జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 59వ శ్లోకము. యది అహంకారం ఆశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను చెప్పినట్టు వినకపోతే చెడిపోతావు, నా మంచి చెడులు నాకే తెలుసు అని కనుక నువ్వు అనుకొని అహంకారముతో దురభిమానముతో నా మాటలను నా ఆజ్ఞలను ఉల్లంఘించి యుద్ధము చేయనే చేయను అని కనుక నువ్వు అనుకుంటే అర్జునా, ఖచ్చితంగా అట్లాంటి నీ ఆలోచన, అట్లాంటి నీ నిశ్చయము వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయటం అనేటటువంటిది నీ సహజ స్వభావం. అందుకని నీ లోపల ఉన్నటువంటి నీ సహజ స్వభావమే నీ చేత తప్పకుండా యుద్ధం చేయిస్తుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిలో ఉండేటటువంటి సహజ స్వభావమే అర్జునుడి చేత యుద్ధం చేయించి తీరుతుంది అని చెబుతూ, అదే ఒకవేళ అర్జునుడు తన మాట కనుక వింటే అర్జునుడి భారమంతా తానే వహిస్తాను అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, భగవానుడి మాటలను శ్రద్ధగా శ్రవణము చేస్తూ, భగవానుడు మనమేలు కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీత ఉపదేశాన్ని ఏమాత్రమూ నిర్లక్ష్యము చేయకుండా భగవద్గీతను శ్రద్ధగా వింటూ, భగవద్గీతను అందరికీ పరిచయము చేసే ప్రయత్నము చేస్తూ, ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ, శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత ఏకైక లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యద్యహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కశ్యప ప్రజాపతి అదితికి పయోవ్రతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అదితి, పరమాత్మను ఈ రకంగా నువ్వు ప్రార్థన చెయ్యాలి. కశ్యప ప్రజాపతి చెబుతూ ఉండేటటువంటి శ్లోకాలను మనము కూడా అనుసంధానం చేద్దాం. నమః మకరత శ్యామవపుషే అధిగతశ్రియే కేశవాయ నమస్తుభ్యం నమస్తే పీతవాససే.
ఓ శ్రీమన్నారాయణ, పీతాంబరమును ధరించినటువంటి వాడివి నువ్వు, మకరతమణిలాంటి దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి వాడివి నువ్వు, లక్ష్మీదేవికి అధిపతివి నువ్వు. అట్లాంటి ఓ కేశవా, నీకు వందనములు సమర్పిస్తున్నాను. త్వం సర్వవరదః పుంసాం వరేణ్య వరదర్షభ అతస్తే శ్రేయసే ధీరాః పాదరేణుం ఉపాసతే. ఓ పరమపూజ్యుడవైనటువంటి శ్రీమన్నారాయణ, వరములను ప్రసాదించేటటువంటి వరదశ్రేష్ఠ ఓ శ్రీమన్నారాయణ, అందరి కోరికలను తీర్చేటటువంటి వాడివి నువ్వు. అందుకని బుద్ధిమంతులైనటువంటి వారంతా తమ తమ శ్రేయస్సు కోసమని నీ పాదపద్మ ధూళిని అర్చిస్తూ ఉంటారు, వారి శిరస్సు మీద ధరిస్తూ ఉంటారు. ఓయి భగవంతుడా, నీకు వందనములు సమర్పిస్తున్నాను. అన్వవర్తంత యం దేవాః శ్రీశ్చ తత్పాదపద్మయోః స్పృహయంత ఇవామోదం భగవాన్ మే ప్రసీదతాం. సర్వదేవతలు అందరూ నిన్నే అర్చిస్తూ ఉంటారు. సకల దేవతలతో సహా లక్ష్మీదేవి నీ పాదపద్మ సేవయందే ఉంటూ ఉంటుంది. అట్లాంటి అద్భుతమైనటువంటి పాదారవింద సౌరభాన్ని దేవతలందరూ ఆదరించేటటువంటి పాదారవిందములు కలిగినటువంటి ఓ ఈ భగవంతుడా, నా యందు ప్రసన్నుడవు కావా అని భగవానుడిని ప్రార్థన చేయాలి అని కశ్యప ప్రజాపతి అదితికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 59వ శ్లోకము. యది అహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.